ఎన్నిసార్లు దెబ్బలు తినాలి, మరి దీనికి అందరికీ ఏదో ఒక పరిష్కారం కావాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు కూడా మంచి ఆలోచనతోటి ఈ డిజిటల్ బుక్ కూడా తీసుకురావడం జరిగింది. ఈ డిజిటల్ కూడా ముఖ్య ఉద్దేశం ఏమంటే, దీంట్లో స్కాన్ చేస్తే ఖచ్చితంగా క్యూఆర్ కోడ్, ఈ క్యూఆర్ కోడ్ అడుగుతుంది. దీంట్లో ఈ క్యూఆర్ కోడ్ వచ్చిన తర్వాత మనకి ఏం సమస్య ఉంది, ఆ సమస్యను మనం దీని ద్వారా మనం పంపినట్టయితే ఖచ్చితంగా ఆ యొక్క డిజిటల్ బుక్లో ఎంట్రీ కావడం జరుగుతుంది. ఎందుకంటే చాలామంది మనం ఏదైనా కూడా మనం కొన్ని మర్చిపోతాం, కానీ ఈ బుక్లో గిన మనం దీంట్లో ఎంట్రీ చేయించినట్టయితే ఖచ్చితంగా రేపు అధికారులు మళ్ళీ దాదాపు ఇప్పుడు 15 నెలలు అయింది, ఇంకా 3.5 సంవత్సరం ఉంది. ఈ 3.5 సంవత్సరం తర్వాత 100కి 100% వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా వస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్తా ఉన్నారు, మీరు సప్త సముద్రాల అవతల ఉన్నా మిమ్మల్ని ఈడ్చుకొని వస్తా ఖచ్చితంగా. ఎవరైతే డిజిటల్ బుక్ ఉన్నారో, డిజిటల్ బుక్లో మీ పేర్లు ఉన్నాయో, మీరు ఏదైనా అనుకోవచ్చు. ఈరోజు పోలీస్ శాఖలో ఉన్నటువంటి అధికారులు కానీ ఎవరైనా కానీ ఈ జిల్లా వదిలిపెట్టి వేరే జిల్లా పోదాం, వేరే ఎమ్మెల్యే దగ్గర ఉంటాం, వేరే మినిస్టర్ దగ్గర ఉంటాం, అక్కడ ఉంటాం, ఇక్కడ ఉంటాం, బంధువుల ద్వారా పోతామంటే అవన్నీ చెల్లవు. ఖచ్చితంగా ఎవరైతే వైసీపీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఇబ్బంది పెట్టినారో, మీరు సప్త సముద్రాల అవతల ఉన్నా కూడా మిమ్మల్ని వదిలిపెట్టను. ఖచ్చితంగా ఈరోజు మా కార్యకర్తలను ఏ విధంగా అయితే అరికాళ్ళ మీద చేతుల మీద కొట్టి ఇబ్బందులు పెట్టి చేశారో, మీరు ఖచ్చితంగా జైలు పాలు అవుతారు, జైల్లో పెడతాను, మిమ్మల్ని వదిలిపెట్టనని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు. ఎందుకంటే ఈరోజు చూస్తూ ఉన్నాం, ఎన్ని కేసులు, ఎన్ని అవమానాలు, ఎన్ని ఆస్తుల నష్టాలు ఏ గ్రామంలో చూసినా కూడా రూపాయి పెడితే అర్ధ రూపాయి చెల్లని నాయనలు కూడా ఈరోజు పొలం గట్ల దగ్గర, ఇళ్ల దగ్గర ఎప్పుడూ లేని పంచాయతీలు తీసుకొని వచ్చి పంచాయతీలు పెట్టి రోజు పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరగడం, వైసీపీ నాయకులు పొద్దున 8 గంటలకు రమ్మంటే రాత్రి 11 వరకు స్టేషన్లో పెట్టే పరిస్థితి. అంటే వాళ్ళకైనా అధికారం అనేది ఖచ్చితంగా మాకు రాదా అధికారం? మనకు రాదా? తప్పకుండా వస్తుంది. కాబట్టి మీరందరూ బాగా కష్టపడండి గ్రామాల్లో. ఎందుకంటే బలమైన నాయకులు కానీ ఏదంటే ఇక్కడ, ఎందుకంటే మన నాయకులు కానీ మన వైసీపీలో ఉండే కార్యకర్తలు కానీ అందరూ చాలా బలవంతులు. ఎందుకంటే పరిస్థితులు బాగా లేవని చెప్పి అందరూ కూడా సర్దుకొని పోతా ఉన్నారు. తెలుసు మన బలము ఏమో అందరికీ కూడా తెలుసు. ఒకసారి మనం ఉగ్ర రూపం చూపిస్తే ఎక్కడ ఉంటారో కూడా తెలియని పరిస్థితి. కాబట్టి ఏదేమైనప్పటికీ కూడా మీరు తప్పకుండా మనం, ఎందుకంటే పార్టీని బలోపేతం చేసుకోవాలి. మన పార్టీని బలోపేతం చేసుకోవాలంటే ఏదో ఇక్కడ వచ్చినా, మాట్లాడినా, వెళ్ళినా, చూసినా, పోయినా అంటే సరిపోదు. మనం గ్రామ స్థాయిలో ఒక కార్యవర్గం, ఎందుకంటే ప్రతి వ్యక్తికి కూడా, ప్రతి కార్యకర్తకు కూడా ఏదో విధంగా కూడా ఒక స్థాయిలో ఉండాలని చెప్పి ప్రతి ఒక్కరికి ఒక ఆలోచన ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడైనా కూడా పార్టీ కోసం కష్టపడిన వానికి మన ఊరికి పెడితే బాగుండదు, అతనికంటే ఒక పదవి. ఎందుకంటే మనకు ఈ నియోజకవర్గంలో 8,500 మందికి మనం పదవులు ఇచ్చేదానికి అవకాశం ఉంది. ఈ 8,500 మరి దాదాపు, ఎందుకంటే గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు మనం పదవులు ఇవ్వచ్చు. ఎందుకంటే మీరు ఏదో ఇది వాళ్ళకి ఇచ్చినారు, వీళ్ళకి ఇచ్చినారు, ఎవరు మనం అసూయపడాల్సిన పని లేదు. మీకు ఎవరు కావాలన్నా, ఏ పదవి కావాలన్నా కూడా ఇచ్చేదానికి వైఎస్ఆర్ పార్టీ సిద్ధంగా ఉంది. మీరు పేర్లు ఇవ్వండి. దీంట్లో కులాలకు, మతాలకు, ప్రాంతం అందరికీ అతీతంగా జగన్మోహన్ రెడ్డి గారికి అందరికీ పదవులు ఇస్తానని చెప్తా ఉన్నాడు. ఈ పదవి అనేది మనం ఒక అలంకారప్రాయంగా, ఏదో నాకు పదవి ఇచ్చినారు, దీన్ని అలంకారప్రాయంగా కాదు, మన వంతు మనం ఒక 10 ఓట్లు సంపాదించే విధంగా, ఆ పదవికి వన్నె తెచ్చే విధంగా మనం అందరూ కూడా కష్టపడి పని చేయాలా. పని చేస్తేనే, మన ఇంట్లో మనం ఉంటే ఊరుకుంటే కాదు, మన కష్టాలు తీరాలి, మనం పడుతున్న ఇబ్బందులు మన కసి తీరాలంటే ఖచ్చితంగా పార్టీ రావాలి. పార్టీ వస్తేనే మనం కూడా కాళ్ళ ఎగరేసుకొని తిరిగి మనకు పెట్టిన ఇబ్బందులను అన్నీ కూడా వడ్డీతో సహా మనం చెల్లించాలంటే మనకు అధికారం రావాలి. కాబట్టి మీరందరూ కూడా కష్టపడి పనిచేయండి గ్రామ స్థాయిలో. ఎందుకంటే ప్రతి గ్రామంలో ఇప్పటికే మనం ఈ యొక్క బూత్ కమిటీ మరి ఎన్నుకున్నాం, మరి గ్రామ కమిటీ ఎన్నుకున్నాం. ఈరోజు ప్రతి గ్రామంలో కూడా మహిళ, యూత్, అదేవిధంగా రైతు, ప్రతి గ్రామంలో 5 మంది, అంటే ఒక అధ్యక్షులు, ఇద్దరు ప్రధాన కార్యదర్శులు, ఇద్దరు కార్యదర్శులతో కూడినటువంటి కార్యవర్గం కూడా ఏర్పాటు అవుతుంది. అంతేకాకుండా మండల స్థాయిలో 21 అనుబంధ సంఘాలు ఉన్నాయి. 21 అనుబంధ సంఘాలకు ఒక్కొక్క అనుబంధ సంఘానికి 21 మంది సభ్యులు కావాలి. ఆ విధంగా మనము జిల్లా స్థాయిలోనూ అన్ని స్థాయిల్లో కూడా మనం మన కార్యవర్గ సభ్యులు మన గ్రామానికి కావాల్సినటువంటి ప్రతి గ్రామంలో మీరు లిస్ట్ ఇవ్వండి. పార్టీ కోసం కొద్దిగా పనిచేసే వాళ్ళు, ఎందుకంటే ఏదో పని చేయని వాళ్ళకు మనం పదవి ఇచ్చి కూడా వేస్ట్. కాబట్టి మీకు మీ యొక్క ఆలోచనలు, ఎందుకంటే మీ గ్రామంలో ఎవరు మన కోసం పనిచేస్తూ ఉన్నారు, ఏ కార్యకర్త పనిచేస్తూ ఉన్నారు, దీంట్లో పెద్దగా డిగ్రీలు కానీ ఇంజనీరింగ్, ఎంబీబీఎస్ చదవాల్సిన పనిలే, సామాన్యమైన వ్యక్తులు కూడా మనం పనిచేసే చేయొచ్చు. కాబట్టి మీ యొక్క సెల్ నంబరు, మీ వివరాలు అన్నీ కూడా తెలియజేసినట్టయితే ఖచ్చితంగా వాళ్ళకు మనం పదవి ఇస్తాము. రేపు ఖచ్చితంగా ఈ యొక్క డిసెంబరు ఆఖరిలోపు ప్రతి ఒక్కరికి కూడా జగన్మోహన్ రెడ్డి సంతకంతో కూడినటువంటి ఐడెంటిటీ కార్డు కూడా ఇవ్వబోతా ఉన్నాం. అంతేకాదు, జగన్మోహన్ రెడ్డి గారు మొన్న వచ్చినప్పుడు కూడా మన నాయకులు కూడా కొంతమంది అడగడం జరిగింది. మరి ఖచ్చితంగా మన నాయకులకు, కార్యకర్తలకు ఇన్సూరెన్స్ కావాలని చెప్పి కూడా కోరడం జరిగింది. దానికి కూడా ఆయన అంగీకరించడం కూడా జరిగింది. కాబట్టి మీరు ఖచ్చితంగా మీరు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యవర్గంలో ప్రతి ఒక్కరు కూడా సభ్యులు కావాలి. అదేవిధంగా ముఖ్యంగా ఈ డిజిటల్ బుక్ అనేది మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే మీకు ఏదైనా జరిగినప్పుడు ఏదో మర్చిపోయినాము, అయిపోయినాం, రాజు అయినాం అంటే కాదు. ఈ డిజిటల్ బుక్ అయితే ఖచ్చితంగా ఈ బుక్ మాత్రం ఖచ్చితంగా అది రికార్డు. నీ యొక్క మెదడులో ఏదైనా మర్చిపోయినా ఉండొచ్చు, కానీ ఈ డిజిటల్ బుక్ మాత్రం మర్చిపోదు. కాబట్టి ఈ రెడ్ బుక్ కంటే పవర్ఫుల్ ఇది డిజిటల్ బుక్. కాబట్టి ఈ బుక్ను ఖచ్చితంగా మనం భద్రం చేసి పెట్టుకుంటే 3.5 సంవత్సరాల తర్వాత ఈ డిజిటల్ బుక్ ఎట్లుంటుంది అనేది అప్పుడు చూపిస్తాం. కాబట్టి మీరందరూ కూడా ఈ డిజిటల్ బుక్లో మీకు జరిగినటువంటి అన్యాయాలు స్కాన్ చేసి, ఎవరి ప్రమేయం లేదు, నా ప్రమేయం లేదు, ఇక్కడ ఎవరు అవసరం లే, ప్రతి ఒక్కరికి సెల్ ఫోన్ ఉన్నాయి. మీ సెల్ ద్వారా మీరు ఎవరికి చెప్పాల్సిన పనిలే, మీకు జరిగిన అన్యాయాన్ని అంతా కూడా ఈ డిజిటల్ బుక్లో QR code ఉంది. మరి స్కాన్ చేసి మీరు పంపించచ్చు. మీకు జరిగిన అన్యాయం జరిగిన, మీకు ఏం పొలం దగ్గర జరిగిందా, ఇంటి దగ్గర జరిగిందా, ఏం కేసు పెట్టారు, ఎవరు ఇబ్బంది పెడతా ఉన్నారు, జరిగిన అన్యాయం ఏమి, ఇక్కడ జరుగుతున్నటువంటి అవినీతి ఏమి, అన్నీ కూడా ఈ డిజిటల్ బుక్లో ఎంట్రీ చేసేదానికి కూడా వీలవుతుంది.
ఎవడెవడైతే మీకు అన్యాయం చేశాడో పర్వాలా, అన్యాయం చేయండి, చేయించుకుంటాం, టైం మీది, కానివ్వండి, కొట్టండి అని చెప్పి చెప్పాడు. మరి ఎవడేం చేస్తా ఉన్నాడో పేరు రాసుకోండి. రెడ్ బుక్ అని నేను చెప్పను, కానీ పేరైతే రాసుకోండి. మీరు ఏ బుక్లో రాసుకున్నా పర్వాలేదు. దాని తర్వాత మాత్రం అన్యాయం చేసిన సినిమా మాత్రం మనం చూపిస్తాము. ఆ మనిషి రిటైర్డ్ అయి ఉన్నా కూడా నాతో వస్తాడు, ఆ మనిషి దేశం విడిచిపెట్టిపోయినా నాతో వస్తాడు. ఎవరిని వదిలిపెట్టేది ఉండదు. చట్టం ముందు దోషులుగా నిలబెడతాము.
మీకు జరుగుతున్నటువంటి అన్యాయాలు, ప్రజలకు జరుగుతున్నటువంటి కష్టాలు అన్నీ కూడా ఈ డిజిటల్ బుక్లో ఎంట్రీ చేయవలసిందిగా కోరుతూ, ప్రతి ఒక్కరు కూడా వీలున్నంత తొందరలో ఈ యొక్క గ్రామ స్థాయిలో అనుబంధ సంఘాలు, అదేవిధంగా మండల స్థాయి అనుబంధ కమిటీలు కూడా పూర్తి చేసి త్వరగా ఇచ్చినట్లయితే మన అధ్యక్షుల వారికి మనం వెంటనే పంపించి మనకు ఐడి కార్డు కూడా త్వరగా వచ్చే విధంగా మనం చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఒక బాధ్యతతో పనిచేసి చేసుకోవాలని చెప్పి కోరుతూ, ఇక్కడికి వచ్చేసిన వైఎస్ఆర్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అందరికీ, పత్రికా విలేకరులకు, ఎలక్ట్రానిక్ మీడియా వారికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాము.